ఒక్కసారి చూడండి, మేము bottle fishing గురించి బాటిల్ని ఎలాగైతే తయారు చేస్తామో ఒకసారి క్లియర్గా చూపిస్తాను. దానికోసం ఏమైతే తీసుకురావాలో, ఏమైతే అవసరం అయితే చూపిస్తాను రండి. ఒక బాటిల్ కావాలి, టూ లీటర్ బాటిల్ ఇది, ఇది వన్ లీటర్ బాటిల్. ఈ రెండు ఎందుకంటే సైజుని బట్టి ఫిష్ ఏ సైజ్ అయితే పడుతుందో దాన్ని బట్టి మన ఏరియాలో ఏ సైజు ఫిష్ అయితే ఉందో దానికి అనుగుణంగా మనం ఈ బాటిల్స్ని తీసుకోవడం జరుగుతుంది. నేనైతే రెండు బాటిల్స్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే నేను టూ లీటర్ బాటిల్స్ని ఎలా రెడీ చేయాలో చెప్తాను. దానికోసం టూ లీటర్ బాటిల్ ఒకటి, ఈ వెయిట్స్ కోసం సీసంతో తయారు చేసిన పూసలు అంటారు మా వాళ్ళు అయితే. ఇవి వలలకి మా వాళ్ళు fishing హుక్ fishing కి తయారు చేస్తారు ఇది. ఇంకొకటి నైఫ్ ఒకటి, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, హండ్రెడ్ ఎంఎం fishing లైన్ ఇది. ఇది మా వాళ్ళు ఎక్కువగా నా హుక్ fishing వాడతారు. ఇది మా వాళ్ళు దీన్ని తివ్వ అంటారు. ఒకసారి ఎలా రెడీ చేయాలో క్లియర్గా చూపిస్తాను. ప్రతి స్టెప్ టు స్టెప్ లాస్ట్ వరకు చూడండి. ఒక్కొక్కసారి మీకు అర్థం అవ్వకపోవచ్చు, అందుకనే వీడియోని మొత్తం చూడండి. ఒకసారి చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే మనం ఈ స్టిక్కర్ని రిమూవ్ చేసేద్దాము. దానికంటే ముందు ఒక విషయం చెప్పాలి మీకు. ఈ bottle fishing కోసం అయితే ఖచ్చితంగా వైట్ బాటిలే కావాలి, ట్రాన్స్పరెంట్ బాటిలే కావాలి. ఎందుకంటే దానికి దీంట్లో ఉన్న పిండి దానికి ఉంది అని క్లియర్గా కనిపించాలి. దీంట్లో బాటిల్ ఫిషింగ్లోని చాలా రకాల అంటే చాలా రకాల బాటిల్స్ ఉంటాయి మనకు తెలిసినవి. కానీ ఈ బాటిల్ ఎందుకు ప్రిఫర్ అంటే దీంట్లో ఉన్న పిండి క్లియర్గా కనిపిస్తుంది, ఇది రౌండ్గా ఉంది అని వాటర్లో కలిసిపోద్ది కాబట్టి ఇది దీంట్లో ఏదో ఉంది అని తెలియకుండా ఉండడానికి వైట్ బాటిల్ తీసుకోవాలి. ఫస్ట్ మనం ఈ రౌండ్గా ఉంది కట్ చేయాలి. ఒకసారి తీసేద్దాం. ఈ పైన ఈ భాగాన్ని తీసాము. ఫస్ట్ ఇది తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక్కసారి చూడండి, దీనికి సెంటర్ పాయింట్కి ఒక లైన్ కనిపిస్తుంది. టూ సైడ్స్ లైన్ ఉంటుంది. మీకు ఏ బాటిల్ కనిపించినా ఒక లైన్ ఉంటుంది. దీన్ని దీనికి అతికించే లైన్ ఒకటి ఉంటుంది కదా. ఈ లైన్ వరుసగా రెండు హోల్స్ పెట్టండి ఇలాగా. ఇక్కడ నాలుగు హోల్స్ పెట్టాలి, ఎందుకంటే వెయిట్ కాయడానికి. ఇక్కడ రెండు, ఇటు రెండు చూపిస్తాను రండి ఎలా పెట్టాలో.
ఖచ్చితంగా రౌండ్గానే ఉండాలి, చిన్నదే ఉండాలి, పెద్దదే ఉండాలి అని ఏం లేదు, ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే నేను ఎలాగే ఎక్కువ యూజ్ చేస్తాను. కత్తితో పెట్టుకోవచ్చు, షార్ప్ ఆబ్జెక్ట్ ఏదైనా పర్వాలేదు, అంటే సూదితో కానీ దేంతో అయినా పెట్టుకోవచ్చు. షార్ప్గా ఉండేది ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్ దేంతో అయినా పర్వాలేదు. ఇలాగ దీనికి కూడా రెండు హోల్స్ అటు సైడ్ ఏ సైడ్ అయితే ఉందో opposite side, same opposite side మనం పెట్టాలి. ఒకసారి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఇటుపక్కే కదా పెట్టాం మనం. ఇలాగ ఆపోజిట్ సైడ్లోనే ఒక గీత ఉంటుంది, దీనికి కూడా ఒక గీత ఉంటుంది, ఇలాగే పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ హోల్స్ పెట్టేశాను. ఈ హోల్స్లో నుంచి కరెక్ట్గా మనకి దీన్ని బార్ అంటారు, అంటే ఇంచుమించు రెండు మీటర్లు ఉంటుంది. ఇలాంటిది రెండు మీటర్ల లైన్ తీసుకోవాలి. కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఒక బార్ తీసుకుంటే సరిపోద్ది. ఎగ్జాక్ట్ తీసుకొని ఈ హోల్స్లోంచి పెట్టాలి దీన్ని దగ్గర.
మూడు వేలు చెప్పాను నేను.
చూడు ఫ్రెండ్స్, చూడండి ఎంత సమానంగా ఉందో. ఎటు చూసినా చాలా సమానంగా ఉంటుంది. ఎందుకంటే ఎటువైపు వాలిపోవడం కానీ అలాగా జారిపోవడం కానీ జరగదు, ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కొన్నిసార్లు ఈ హోల్స్ అనేవి చిన్నది పెద్దదైనా పర్వాలేదు, మరీ పెద్దది కాకుండా ఓ మాదిరిగా ఉన్నా పర్వాలేదు. దానివల్ల ఇష్యూ అయితే ఏం అవ్వదు. మనం వాటర్ వేసేటప్పుడు దీంట్లోంచి కారిపోతుంది అది ఇది అనుకుంటాం కదా, అలాంటిది ఏ ఇష్యూ ఉండదు, ఏం కాదు, ఓకేనా. అప్పుడు ఈ రెండు కొసలు ఉన్నాయి కదా, ఈ చివరిని ఇలా ముడేసుకోవాలి.
చూడండి, ముడేసుకున్నాం కదా. ముడేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఏదైనా ఒక సైడు, ఈ సైడ్ అయినా పర్లేదు, ఈ సైడ్ అయినా పర్లేదు. వెయిట్స్ తెచ్చాం కదా మనం, ఈ వెయిట్స్ని <clears throat> కిందకి వెళ్ళడానికి, బాటిల్ కిందకి వెళ్ళడానికి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక వెయిట్ పెట్టాలి. ఇప్పుడు నేను ఎలా పెట్టాలో చెప్తాను చూడండి. నేను చిన్న లైన్ ఇయ్యను. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఎంత ప్రాపర్గా వచ్చిందో చూడండి బాటిల్. వెయిట్స్ రెండు పర్ఫెక్ట్గా కట్టేసాను. ఇటువైపు చూడండి, ఇది ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఇలా కట్టేసాను చూసారా. అంటే ఎటువైపు ఇది వెయిట్స్, ఎందుకంటే వెయిట్స్ కిందకి వెళ్ళడానికి ఇలా వెళ్తుంది బాటిల్, ఇలా వెళ్ళి కింద కూర్చుంటుంది.
fishing అయితే బాగా జరిగింది, చాలా ఎక్కువ చేపలు పడ్డాయి. ఈ వీడియోని ఖచ్చితంగా పార్ట్ టూలో చూద్దాము.
ఇది దానికోసమే వాడతాను అనమాట.
ఎన్ని ఫిష్లు పడ్డాయి, ఎలా పడ్డాయి, ఎలాగ లాగామని చూపిస్తాను.
ఇప్పుడు fishing వెళ్దాం ఉండండి, రండి fishing వెళ్దాం.
Thank you for watching.